Hi friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ సండే కదా, అందుకే మేము
మేమైతే బయటకు వచ్చేసామండి. ఈరోజు సండే కదా.
మనం అయితే ఇప్పుడు మనం కుండ చికెన్ చేస్తున్నామండి. కుండ కూడా రెడీగా ఉంది.
చూడండి, మేమైతే ఈరోజు సండే కదా, స్పెషల్గా కుండ చికెన్ అయితే చేస్తున్నాము. హాయ్ మోక్షు.
Hi mummy.
చూడండి, చికెన్ అయితే రెడీగా ఉందండి.
పోయి
వాటికి కావాల్సినవి ఒకసారి చూద్దాం మనం. వాటికి ఏమేమి కావాలో, అందులో ఏమేమి వేసుకుంటారో మా పిల్లలు చూపిస్తారు చూడండి.
చికెన్ అండి, లవ లవంగాలు, ఉప్పు,
ఏంటిది మోక్ష ఇది?
పసుపు.
పసుపు కూడా వేయాలా? ఓకే.
ఇదేంటిదో ఫ్రెండ్స్, ఇదేంటిది?
ఇవైతే ఉల్లాకండి, మనం కట్ చేసి అయితే పెట్టుకున్నాము.
ఉల్లాకు. కొత్తిమీర, కొత్తిమీర.
ఏంటిది అది?
చూడండి, అల్ అల్లము, అదే పచ్చిమిర్చి, ఆనియన్స్,
కొత్తిమీర. ఏంటి ఇవి?
అల్లం, పచ్చిమిర్చి, ఇది
ఏంటిది అది?
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ.
చూసారు కదండి, మనమైతే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. మళ్ళీ ఒకసారి ఇక పసుపు అండి, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ అల్లం అండ్ ఉల్లిపాయలు. ఇదైతే ఉల్లాకండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం.
పచ్చిమిర్చి కారం ఉంటుంది.
ఇవన్నీ చికెన్లో మనం మిక్స్ చేసి ఫస్ట్ అయితే పెట్టుకోవాలండి. వాష్ చేసి పెట్టుకున్నాము.
అబ్బా అవుతాను ఎప్పుడు నీళ్ళు అడగతాడు.
ఇక అంతా దానిలో చెత్త గిట్ల అంతా పోతుంది.
చికెన్ కూడా నీట్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నామండి.
మమ్మీ
చూడండి, మేమైతే పొయ్యి మీద చేస్తున్నాము.
పొయ్యి
మా పొయ్యి అయితే రెడీగా ఉందండి. మా కట్టెలండి ఇవి. పొయ్యి అయితే మండుతుందండి. ఇప్పుడు మనమైతే వీడియోకి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి మేము ఎలా చేస్తామో.
చూడండి, మా కుండ అయితే హీట్ అయిపోయింది. మనం ఇప్పుడు అవి పచ్చిమిర్చి వేసుకోవాలండి.
కుండలో అయితే ఫస్ట్ అయితే మేము పచ్చిమిర్చి వేస్తున్నాము.
ఇంటి దగ్గర రాసుకొస్తున్నారు. అది ఎప్పుడు తీసుకోండి, జరిగి అలా గిలా చేస్తున్నాము.
కొన్ని కొన్ని అయితే ఆనియన్స్ అయితే వేస్తున్నామండి అందులో.
నా దాన్ని ఎప్పుడు తీసుకోండి.
ఒకసారి అయితే ఆ పచ్చిమిర్చిని మిక్స్ చేస్తున్నాము.
చూడండి, పచ్చిమిర్చి అయితే మిక్స్ చేస్తున్నాము మనము.
తర్వాత మనం ఒక నీట్గా దీని మీద మూత అయితే పెట్టుకోవాలండి.
కుండ అండి ఫ్రెండ్స్. తర్వాత మనం చికెన్లో ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మిక్సీ చేసుకోవాలండి.
కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఏ మోక్ష పసుపు ఇంకా కొంచెమే. మోక్ష అయితే పసుపు వేస్తుందండి చికెన్లో.
పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేయాలండి.
చాలు. Mixing
Mixing mixing mixing mixing mixing mixing mixing mixing mixing mixing mixing mixing
మనమైతే మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాము.
Mixing mixing mixing.
మనమైతే నీట్గా చికెన్ని ఇలా కలిపి పెట్టుకోవాలండి. మా మోక్ష అయితే అల్లం దంచుతుంది. మోక్ష దంచు, మోక్షు ఏం దంచుతాను?
అల్లం.
అల్లం దంచుతుంది.
ఫ్రెండ్స్, మనం పచ్చిమిర్చి చేసాం కదా కుండలో, అవి హీట్ అయిపోయాయండి. మనం
చూడండి ఫ్రెండ్స్, ఇగో పచ్చిమిర్చి అయితే కుండలో ఫ్రై అయిపోయాయండి. చూడండి ఎలా ఫ్రై అయిపోయాయో. చూడండి, మంట అయితే మంచిగా వస్తుందండి. చూడండి, మనకు జస్ట్ ఇది మంట మీదనే అయిందండి. ఇందులో మనం ఆయిల్ అస్సలే వేయలేదు. వితౌట్ ఆయిల్ ఇవి ఫ్రై అయిపోయాయండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. అసలు మన కుండ చికెన్లో స్పెషల్ ఏంటంటే అసలు ఇందులో ఆయిలే వేయమండి, అది స్పెషల్. మోక్షు దంచినావా? చూడండి, మా మోక్ష అయితే అల్లం పేస్ట్ దంచిందండి. ఇప్పుడు అది మనం చికెన్లో వేసి ఒకసారి మిక్స్ చేయాలి. వేయి మోక్ష ఇందులో, అని వేయరా. మా మోక్ష అయితే అందులో అల్లం అయితే వేసిందండి. చూడండి, చేయితోని మా మోక్ష తీసి చికెన్లో అయితే అల్లం పేస్ట్ వేస్తుంది. మిక్స్ చేయి హనీ. మా హనీ అయితే చికెన్ కలుపుతుందండి.
మనకు కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే హీట్ అయిపోయాయి. మనం అయితే చికెన్ వేసుకోవాలి కుండలో. చూడండి, హీట్ అవుతున్నాయి చికెన్. చూడండి, తర్వాత మిక్స్ చేయాలి.
మిక్స్ మిక్స్ చేయాలి.
చూడండి, మనం చికెన్ అయితే అందులో వేసామండి.
మిక్స్
ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాము.
చేసాము. చూడండి ఎంత బాగుందో.
ఒక చూడండి, మనమైతే అన్నీ వేసేసాం కదా.
అండి
ఇప్పుడైతే కొద్దిసేపు అది ఉడికే వరకు మనం కొద్దిసేపు వెయిట్ చేద్దామండి.
అండి
మనమైతే
ఈ చిప్ ఈ చిప్పే అండి
చిప్ అయితే వెళ్తున్నామండి. అది ఉడికే వరకు మనం వెయిట్ చేద్దాం. చూడండి, మంచామండి.
అండి
ఇప్పుడు అది మొత్తం మనకు మంచిగా ఉడకాలి. దంచినావా మోక్ష అల్లం? చూడండి, మా మోక్ష అయితే అల్లంలో దంచింది. ఈ ప్లేట్లో వేయి. చూడండి, నీట్గా ఎలా దంచిందో మా మోక్ష అయితే. అది తీసి ప్లేట్లో అయితే వేస్తుందండి. వేసినావా? మొత్తం అయితే దంచి అందులో వేసేసిందండి.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. మా పిన్ని కూడా.
చూడండి, చికెన్ చూడండి ఎలా ఉడుకుతుందో మనకి కుండలో లోపల వితౌట్ ఆయిల్.
మా చికెన్ అయితే దో
చూడండి, మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయితే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇలా కొత్తిమీర వేసుకుంటే ఫినిష్ అవుతుందండి. పీస్ కూడా మంచిగా ఉడికిందండి. చూడండి, మంట అయితే మంచిగా తగులుతుంది కుండకి. మన చికెన్ అయితే రెడీ అయిపోతుందండి.
ఉంది. చికెన్ అయితే రెడీ అయిపోతుంది. కుండ చికెన్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
పీస్ అయితే మంచిగానే ఉడికిందండి.
అండి
ఇక అయిపోయిందండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మన చికెన్. మనకు మనకైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి.
మేమైతే
మనం ఫినిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసుకోండి.
కొత్తిమీర అయితే వేసుకున్నామండి. నెక్స్ట్ మనం ఉల్లాకండి, ఉల్లాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేద్దాం.
చూడండి, మనం మొత్తం అవి కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనమైతే అందులో కొత్తిమీరను ఉల్లాకేసామండి. మళ్ళీ ఒకసారి చిన్నగా ఎక్కువ మంట లేకుండా అట్లా పెట్టేసామండి. పెట్టేసి దీని మీద అయితే మూత పెట్టుకోవాలండి.
Chicken chicken
మనమైతే మూత పెట్టుకున్నాము. ఎక్కువైతే మంట పెట్టకుండా అట్లా కొద్దిసేపు ఉంచితే ఆ కొత్తిమీర అనేది కొంచెం ఫ్లేవర్ ఆ చికెన్కి పట్టేసుకుంటుందండి. ఆల్మోస్ట్ ఇక రెడీ అయిపోయింది మన కుండ చికెన్ వితౌట్ ఆయిల్ అండి. ఇది చాలా బాగుంటుంది.
కుండ చికెన్ మమ్మీ, కుండ చికెన్.
చూడండి, మా చికెన్ అయితే ఇక రెడీ అయిపోయిందండి. చూడండి, పీసులు మంచిగా ఫ్రై అయిపోయింది. వితౌట్ ఆయిల్ అండి, ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి కొత్తిమీర అండ్ ఉల్లాకు కూడా వేసాం కదండి. చూడండి ఎలా ఉందో. మా చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి కుండ చికెన్ రెడీ. మా పిల్లలకైతే ఇప్పుడు వేస్తాను. చూడండి, వాళ్ళ టేస్ట్ ఎలా ఉన్నారో మనకు ఒకసారి చెప్తారు. చూడండి, ఇందులో చికెన్లకి మేము బగారా రైస్ కూడా ఇప్పుడు ఒకసారి మనం బగారా రైస్ ప్రిపరేషన్ కూడా చూసేద్దామండి.
అతడు.
నా స్టైల్లో నేను చేసిన సింపుల్ అండ్ నార్మల్ రైస్తో చేసిన బగారా రైస్ అండి. మనం పెద్దగా హడావిడిగా చేయకుండా నార్మల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే నేను నార్మల్గా చేసేసానండి బగారా రైస్. ఎందుకంటే మా పిల్లలు తిన్నారు కాబట్టి. సో నేను సింపుల్గా అండ్ ఈజీగా చేసేసాను నార్మల్ రైస్తోని బగారా రైస్. ముందుగానే ఒక గిన్నెలో మనం ఆయిల్ అయితే పోసి పెట్టానండి. అది హీట్ అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న సాజీరా అండ్ లవంగాలు అండ్ దాల్చిన చెక్క ఇంకా బగారా ఆకు అవన్నీ అయితే మనం హీట్ అయిపోయిన ఆయిల్లో అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సింపుల్గా చేశాను నేనైతే నార్మల్గా నా స్టైల్లో. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఇందులో అయితే వేసేసాను ముందుగానే ఆయిల్లో. చూడండి, కొంచెం అయితే కొత్తిమీర వేసాను. తర్వాత లాస్ట్లో మనం కొంచెం పైన వేసుకోవాలండి. తర్వాత మనం ఆ వేసిన వాటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం కొంచెం అల్లం, దంచిన అల్లం అయితే కొంచెం వేసానండి నేనైతే. చూడండి, అవి అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఆ ఫ్రై అయిపోయిన వాటిలో కొంచెం దంచిన అల్లం అయితే వేసానండి ఫ్లేవర్ కోసం జస్ట్. తర్వాత మనం ఒకసారి మళ్ళీ ఒకసారి వాటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం అయితే మనం ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటామో ఎట్ ఏ టైం అన్ని గ్లాసుల వాటర్ కూడా తీసుకోవాలండి. నేనైతే త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. యాజ్ ఏ సేమ్ టైం నేను సేమ్ త్రీ గ్లాసుల వాటర్ కూడా తీసుకున్నానండి. ఒక గ్లాస్ కాకపోతే ఎక్స్ట్రా తీసుకున్నాను. నేను త్రీ గ్లాసులు తీసుకున్నాను. సో త్రీ గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
నేనైతే మూడు గ్లాసులు తీసుకున్నాను. మూడు గ్లాసుల వాటర్ అయితే పోసానండి. తర్వాత కొన్ని ఎక్స్ట్రా వాటర్ అయితే పోసుకున్నాను. ఇవైతే ఎక్స్ట్రా వాటర్ అయితే కొన్ని పోసానండి. తర్వాత మనమైతే అది ఆ వాటర్ అనేది హీట్ అయ్యే వరకు మనం చూసుకోవాలండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే ఆల్రెడీ ఉన్నాయి కదండి. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నానండి, బాగా బాస్మతి రైస్ అయితే కాదు, నార్మల్ రైసే తీసుకున్నాను. సో నేను ముందుగానే అది కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అందులో మనం ఈ హీట్ అవుతున్న వాటర్లో మనం కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలండి. మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే బాగా హీట్ అయిపోయాయి, బాగా పొగలు వస్తున్నాయి కదండి. అందులో మనమైతే ఈ కడిగి పెట్టుకున్న బియ్యంని వాటర్ లేకుండా అయితే వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే మసులుతున్నాయండి అవి. అందులో మనం ఈ కడిగి పెట్టుకున్న బియ్యంని అయితే కొద్ది కొద్దిగా వాటర్ లేకుండా అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే బియ్యం అయితే అన్నీ వేసేసానండి. ఒకసారి అయితే మొత్తం మనం అవన్నీ కలిసేటట్టు మిక్స్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, మనకైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉడికిపోయినాయండి బియ్యం. చూడండి, ఎప్పటికీ కలబెట్టకూడదు, ఎందుకంటే అన్నం మెత్తగా అయిపోతుంది కాబట్టి మనకు కావాల్సిన టైంలోనే ఒకసారి కలబెట్టుకోవాలండి. చూడండి, మనకైతే రైస్ ఎలా ఉడుకుతుందో ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. చూడండి, తర్వాత నేనైతే ఫుడ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ తీసుకొని ఒక గ్లాస్లో అయితే నానబెట్టుకొని పక్కకు పెట్టానండి. చూడండి, కొన్ని వాటర్లో మనం ఫుడ్ కలర్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇదైతే సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. మనకు మంచిగా ఉడికిపోయిన తర్వాతనే మనం ఫుడ్ కలర్ ఇందులో వేసుకోవాలండి, లేకుంటే వాటర్లో మొత్తం కలిసిపోయి మనకి రైస్ మొత్తం ఆరెంజ్ కలర్లో అయిపోతుంది. అలా కాకుండా మనకు అది కన్ఫామ్గా కొంచెం అయినప్పుడే మనం ఆ ఫుడ్ కలర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. చూడండి, కొద్ది కొద్దిగా అయితే ఫుడ్ కలర్ అయితే నేను వేసేసాను. తర్వాత మనం ఫుడ్ కలర్ వేసిన తర్వాత మొత్తం రైస్ని అంతా మిక్స్ చేయకూడదండి. మనం ఎక్కడ వేసామో అక్కడ నుంచి కింద నుంచి ఒకసారి పై వరకు ఇలా అనుకుంటూ కలబెట్టాలండి, అప్పుడే బాగుంటుంది. తర్వాత మనం పక్కన పెట్టుకున్న కొంచెం కొత్తిమీర పైన గార్నిష్ కోసం వేసుకోవాలండి, కొంచెం లుకింగ్ కోసం అంతే మాత్రం. తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదేనండి మన simple and easy bagara rice with కుండ చికెన్ అండి.
కుండ చికెన్ విత్ బగారా రైస్ మా మోక్షకి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ మా ఇషితకు కూడా వేస్తున్నాను.
కొంచెం కలుపు ఫ్రెండ్స్.
చూడండి, మా పిల్లలైతే ఈ అన్నంలో కుండ రై కుండ చికెన్ వేసుకొని తింటారండి.
తింటున్నామండి.
టేస్ట్ ఎలా ఉందో చెప్తారు మా ఇషిత అండ్ మోక్షిత. చికెన్ కూడా రెడీ అయిపోయిందండి.
Mummy lunch mummy కుండ చికెన్, మమ్మీ కుండ చికెన్, మమ్మీ కుండ చికెన్, మమ్మీ లంచ్, మమ్మీ కుండ చికెన్, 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 మమ్మీ. చూడండి, మేము వెయిట్ చేస్తున్నాం, మా పిల్లు కూడా వెయిటింగ్ చికెన్ కోసం.
చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఉంది.
మా ఇషితకైతే వేస్తున్నాను. నెక్స్ట్ మా మోక్షకి.
మేము చాలా బాగుంది ఫ్రెండ్, చాలా అంటే చాలా.
ఎలా ఉంది మోక్షు? సూపరా? చూడండి, మా మా పిల్లలైతే చికెన్తో తిన్నారండి. చాలా బాగుందట, చాలా బాగుందట. ఎలా ఉంది ఇషిత?
చాలా బాగుంది.
చాలా బాగుందా? చూడండి, చాలా బాగుందట. మీరు కూడా ఖచ్చితంగా ఈ కుండ చికెన్ని ట్రై చేయండి.
ట్రై చేయండి, ట్రై చేయండి.
మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము.
నచ్చితే లైక్ చేయండి, నమ్ము
నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరూ
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి బాయ్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మేము తినాలి కదా.
మీరు తినాలి కదా.
Bye.
Bye bye friends, bye friends.